నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనకి ఇరవై రెండవ తేదీ బుధవారం నుండి కార్తీక మాసం ప్రారంభం కాబోతుంది. కార్తీక మాసంలో శివకేశవ ఆరాధనకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. అంటే అభిషేక అర్చనలు జరిపించుకోవడం, స్తోత్ర పారాయణ చేయడం ఇలా మనం చేస్తాం. ఈ ముందుగా పాడ్యమి రోజున ఈశ్వరునికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి నామాలను మనం చదువుకున్నట్లయితే మనకు ఆ ఈశ్వరుని కరుణా కటాక్షం బాగా లభిస్తుంది. ఆ నామాలు ఏంటి అనేది ఈ రోజు మనం చూద్దాం. విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదాశివ శరణం భవ భూతేశ కరుణాకర శంకర హరశంభో మహాదేవ విశ్వేశామర వల్లభ శివశంకర సర్వాత్మ నీలకంఠ నమోస్తుతే. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ శ్రీ మహాదేవతే నమః. ఏతాని శివనామాని యః పఠే నియతః సకృత్ నాస్తి మృత్యు భయం తస్య పాపరోగాది కించన. ఎవరైతే ఈ పై నామాలను మనం చెప్పుకున్నటువంటి నామాలను చదువుకుంటారో వారికి ఎటువంటి అకాల మృత్యు గండాలు కానీ సకల అనారోగ్యాలు కానీ ఉండకుండా ఉంటాయి అని. ఆ కాబట్టి ఈ నామాలను మొదటి రోజు చదువుకున్నట్లయితే బాగుంటుంది. సర్వేజన సుఖినో భవంతు.